హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హ్యామ్స్టర్ గేమ్కి సంబంధించి సీజన్ 1కి సంబంధించి ఈ యొక్క టోకెన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకు ఇక్కడ సెంటర్లో ఈ డ్రాప్ సీజన్లో ఈ యొక్క ఈ డ్రాప్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు విత్ డ్రాకి సంబంధించి ఎటువంటి మార్పు అయితే లేదు. ఇక్కడ టోకెన్స్కి సంబంధించి ఇక్కడ ఈ యొక్క లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు టోకెన్స్ అనేది ఎన్ని ఇవ్వడం జరిగింది, అలాగే క్లెయిమ్ దగ్గర 0 అనేది ఉంది. అలాగే నెక్స్ట్ అన్లాక్ అని ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు, అలాగే అన్క్లెయిమ్ అనేది ఒకటి ఇచ్చారు. అలాగే మనకు ఏ సెక్షన్కి సంబంధించి ఎన్ని కాయిన్స్ అనేది ఇచ్చారో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు చూజ్ విత్డ్రాల్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి మీకు ఒక పూర్తి అప్డేట్తో పాటు ఒక హ్యామ్స్టర్ కాయిన్ యొక్క వాల్యూ అనేది ఎంత ఉంది, మీకు ఎంత డబ్బులు వస్తాయి అనే దానికి సంబంధించి ఇప్పుడు పూర్తి అప్డేట్ మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియో గురించి తెలుసుకునే ముందుగా మీరు ఈ యొక్క గేమ్కి సంబంధించి ఎన్ని కాయిన్స్ అనేది మీకు వచ్చాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం సీజన్ 2కి సంబంధించి కంగ్రాచులేషన్స్, సీజన్ 1కి సంబంధించిన రిజల్ట్స్ అనేది ఈ డ్రాప్ సెక్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. మీకు సంబంధించి అఫీషియల్ యాప్లో ఒకసారి అయితే చెక్ చేయమని అయితే ఇవ్వడం జరిగింది. నేను ఆల్రెడీ ఇక్కడ చూసుకున్నట్లయితే రాత్రి 2 గంటల సమయంలో ఈ యొక్క యాప్ అనేది అయితే ఓపెన్ చేసి అయితే చెక్ చేయడం జరిగింది. నేను 1 గంట నుంచి అయితే చూస్తూ ఉన్నాను. ఎందుకంటే మనకు ఆ టైంలోనే ఈ యొక్క యాప్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది అప్డేట్ అనేది చేస్తున్నారు కాబట్టి 1:30 తర్వాత ఈ యొక్క డీటెయిల్స్ అనేది అయితే అప్డేట్ అయితే కావడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు ఈ డ్రాప్ సెక్షన్లో మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది చెక్ చేయమన్నారు కాబట్టి నేను ఇక్కడ ఈ డ్రాప్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు మరొక 4 రోజుల్లో దీనికి సంబంధించి సెప్టెంబర్ 26వ తేదీన మధ్యాహ్నం 3:30 పేమెంట్ అయితే విడుదల చేస్తారు. కాబట్టి ఇక్కడ టోకెన్ సెక్షన్లో మనకు సంబంధించి నిన్నటి రోజున ఏమైందంటే సీజన్ 1కి సంబంధించిన డీటెయిల్స్ అనేది క్యాలిక్యులేట్ చేస్తున్నట్లు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. రాత్రి ఏం చేశారంటే ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా హ్యామ్స్టర్ కాయిన్స్ అనేది ఇచ్చేసి ఇక్కడ 3341 కాయిన్స్ అయితే నాకు ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పటివరకు నేను ఎటువంటి క్లెయిమ్స్ అనేది చేసుకోలేదు కాబట్టి 0 అనేది ఉంది. అలాగే నెక్స్ట్ అన్లాక్ అని ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. అలాగే అన్క్లెయిమ్డ్ దగ్గర కొంత అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకు టోటల్గా ఈ యొక్క సీజన్ 1లో నాకు వచ్చింది ఏంటంటే 3341 కాయిన్స్ అయితే వచ్చాయి. అలాగే నెక్స్ట్ అన్లాక్ ఏంటంటే ఈ యొక్క 3341లో నెక్స్ట్ సీజన్కి సంబంధించి 392 కాయిన్స్ అనేది నాకు హోల్డ్లో పెట్టడం జరిగింది. ఈ యొక్క నెక్స్ట్ అన్లాక్ సంబంధించి మనం అయితే విత్డ్రా అయితే ప్రస్తుతం అయితే చేసుకోలేదు. రెండో సీజన్లో మాత్రం మీరైతే విత్డ్రా అనేది మీరైతే చేసుకోవచ్చు. ఇకపోతే అన్క్లెయిమ్డ్ అయితే ఒకటి ఇచ్చారు కదా, ఈ యొక్క అన్క్లెయిమ్డ్లో ఏదైతే ఉందో ఈ యొక్క అన్క్లెయిమ్డ్కి సంబంధించిన పేమెంట్ మాత్రమే మనకు వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. అంటే మనకు 26వ తేదీన అయితే క్లెయిమ్ అయితే కావడం జరుగుతుంది. ఇకపోతే మనకు ఏ సెక్షన్లకి సంబంధించి ఎంత అమౌంట్ అనేది ఇచ్చారంటే ఇక్కడ చూసుకున్నట్లయితే అంటే ఏ టాస్క్లకి ఎంత ఇచ్చారంటే ప్యాసివ్ ఇన్కమ్కి సంబంధించి నాకు ఎక్కువ అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది, ఎక్కువ కాయిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా 1574.31 కాయిన్స్ అనేది నాకైతే ఇచ్చారు. అంటే ఎవరైతే ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది నేను ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది నాకు ఎంత వచ్చిందంటే 1571 ఉంది కదా.
ఈ యొక్క 1571 నేను ఇప్పుడైతే క్యాలిక్యులేట్ చేస్తున్నాను. 1571 డివైడెడ్ బై 7 అంటే నాకు 7 మిలియన్ కాయిన్స్ అయితే ప్రాఫిట్ పర్ అవర్ అనేది ఉంది కాబట్టి అంటే ఒక మిలియన్కి 224 కాయిన్స్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. టోటల్గా నాకు 7 మిలియన్స్ అనేది ఉన్నాయి కాబట్టి 7 మిలియన్కి 1571 కాయిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీకు ప్రాఫిట్ పర్ అవర్ అనేది 3 ఉండొచ్చు, 4 ఉండొచ్చు, 5 అనేది ఉండొచ్చు కావచ్చు. ఒక మిలియన్ ప్రాఫిట్ పర్ అవర్కి ఎంత ఉంటుంది అనేది ఇక్కడ మీరు 224 కాయిన్స్ అయితే మీకైతే వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇక రెండవది ఎర్న్ టాస్క్స్ ఏంటంటే చాలా వరకు అయితే తగ్గించేశారు. పూర్తిగా ఒక మాటలో చెప్పాలంటే పూర్తిగా కోసేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఎర్న్ టాస్క్ని ఎందుకు టార్గెట్ అనేది మనకు తక్కువ ఇచ్చారంటే మనం ప్రతిరోజు ఈ యొక్క గేమ్ అనేది ఆడేటప్పుడు మనం టచ్ అనేది చేస్తూ కాయిన్స్ అనేది ఎర్న్ చేస్తుంటాం కాబట్టి ఇవి. అలాగే మనకు ప్రతిరోజు ఇక్కడ మనం కొన్ని కోడ్స్ అనేది ఇస్తాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించిన మార్స్ కోడ్ అనేది ఇచ్చేవాళ్ళు. ఈ యొక్క మార్స్ కోడ్ కావచ్చు, అలాగే ఈ యొక్క గేములకు సంబంధించి కావచ్చు, అలాగే ట్యాపింగ్కి సంబంధించి కావచ్చు, ఇటువంటి అన్నిటిని వీరికి సంబంధించి ఈ విధంగా అయితే తీసుకొని మనకు ఇక్కడ ఈ యొక్క ఎర్న్ టాస్క్ అయితే తగ్గించడం జరిగింది. ఇందులోనే మనకు పూర్తిగా మనం ఏదైతే టచ్ చేస్తూ మనీ అనేది ఎర్న్ చేసామో వాటన్నిటికి సంబంధించి స్నైపర్ కోడ్కి సంబంధించి, అలాగే మనం ప్రతిరోజు ఈ యొక్క కాంబో కార్డ్స్కి సంబంధించి ఎన్ని కార్డ్స్ అనేది క్యాలిక్యులేట్ అనేది చేస్తున్నామో వాటన్నిటిని క్యాలిక్యులేట్ అనేది చేసి నాకు టోటల్గా ఎర్న్ టాస్క్కి సంబంధించి 70 కాయిన్స్ అయితే ఇచ్చారు. ఇకపోతే ఫ్రెండ్స్కి సంబంధించి 641 కాయిన్స్ అయితే ఇచ్చారు. టోటల్గా నాకు సంబంధించి ఫ్రెండ్స్ అనేది ఈ యొక్క సీజన్ ముగిసే సమయానికి నాకు ఎంతమంది ఉన్నారంటే టోటల్గా నాకు 100 మంది ఫ్రెండ్స్ అంటే 102, 103 ఉన్నారు. కాకపోతే నేను ఇక్కడ 100 అనేది వేస్తున్నాను. అంటే ఒక ఫ్రెండ్ నుంచి నాకు 6.5 కాయిన్స్ అయితే రావడం జరిగింది. యావరేజ్గా నాకు ఒక ఫ్రెండ్ నుంచి 6 కాయిన్స్ అయితే వచ్చాయి. ఇక తర్వాత ఆప్షన్ కనుక చూసుకున్నట్లయితే అచీవ్మెంట్స్. చాలామంది అచీవ్మెంట్స్కి సంబంధించి చాలా వరకు టైం అనేది స్పెండ్ చేయడం జరిగింది. అంటే ఈ యొక్క అచీవ్మెంట్స్కి సంబంధించి చూసినట్లయితే మనకు వీటికి సంబంధించి ఎన్ని రోజులు ఈ యొక్క కార్డ్స్ అనేది అప్గ్రేడ్ చేశారో, అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క 25th లెవెల్కి సంబంధించి వేస్ట్గా నేనైతే చాలా అంటే చాలా కాయిన్స్ అనేది పెట్టి 25th లెవెల్కి అయితే అప్గ్రేడ్ అనేది చేసుకున్నాను. ఎందుకంటే అచీవ్మెంట్స్ని టార్గెట్ అనేది చేసుకుని కొంతమేర ఎక్కువ ప్రాఫిట్ వస్తుందని నేనైతే అనుకున్నాను. దీనికి సంబంధించి అంటే ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్కి సంబంధించి ఈ యొక్క ఒక్క కార్డుకే నేను దాదాపుగా చాలా అంటే చాలా కాయిన్స్ అనేది పెట్టాను. ఈ యొక్క అప్గ్రేడ్కి సంబంధించి 25th లెవెల్కి పెట్టిన కార్డుకి సంబంధించి పెట్టిన కాయిన్స్తో నేను ప్రాఫిట్ ఫర్ అవర్ కనుక పెంచుకున్నట్లయితే నాకు మరికొన్ని కాయిన్స్ అనేది వచ్చేదానికి చాలా అంటే చాలా ఛాన్స్ అనేది ఉంది. నేను అనవసరంగా ఈ యొక్క 25th లెవెల్కి సంబంధించిన కార్డుకి అయితే పెట్టుకోవడం జరిగింది. అలాగే కలెక్ట్ కాయిన్స్, ఇన్వైట్ ఫ్రెండ్కి సంబంధించి కొంత అమౌంట్ అనేది ఎక్కువగానే ఇచ్చారు. అలాగే దీనికి సంబంధించిన స్కిన్స్గా ఈ యొక్క స్కిన్స్ కూడా మనకు వేస్ట్. టోటల్గా నేను 10 స్కిన్స్ అనేది అయితే బై చేయడం జరిగింది. ఈ యొక్క స్కిన్స్కి సంబంధించిన అమౌంట్ కూడా వేస్ట్ అనేది అవ్వడం జరిగింది. ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది మనకు మెయిన్గా టార్గెట్ అయితే చేశారు. YouTube వీడియోస్ అలాగే టెలిగ్రామ్ ఛానల్ ఇవన్నీ కూడా వేస్ట్ అయితే అయ్యాయి. ఇక మెయిన్గా మనకు అచీవ్మెంట్స్ పోయిన తర్వాత కీస్, ఈ యొక్క కీస్కి సంబంధించి కూడా ఎక్కువ కాయిన్స్ మనకైతే ఇచ్చారు. నాకు సంబంధించి 187, 80 కాయిన్స్ అయితే ఉన్నాయి. టోటల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే 180 కాయిన్స్కి సంబంధించి టోటల్గా నాకు ఎన్ని కాయిన్స్ అనేది ఇచ్చారంటే ఇక్కడ 503 కాయిన్స్ అనేది నాకైతే ఇచ్చారు. ఇందులో నాకు యావరేజ్గా 180 కీస్ అనేది ఉన్నాయి. అంటే ఒక కీకి యావరేజ్గా 2.5 కాయిన్స్ అయితే మనకైతే కొంచెం అటు ఇటుగా 3 కాయిన్స్ అనేది మనకైతే ఇచ్చారు ఒక కీకి. ఈ యొక్క 5 టాస్కులను బేస్ చేసుకుని మనకు ఈ యొక్క కాయిన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ టోటల్గా నాకు 3341 కాయిన్స్ అయితే ఇచ్చారు. అలాగే మనకు కింద చూసుకున్నట్లయితే చూజ్ విత్డ్రాల్ ఆప్షన్ అని మళ్ళీ కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఈ యొక్క ఆప్షన్ అనేది క్లిక్ చేసి మరలా ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ సెలెక్ట్ చేయాలనే దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనకు త్వరలో రాబోతుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇప్పటివరకు ఈ యొక్క ఎర్నింగ్ టాస్క్ సంబంధించి టోటల్ అమౌంట్ అనేది ఎంత ఇచ్చారు, అలాగే మనకు ఎంత క్లెయిమ్ అనేది చేయబోతున్నారు ఇక్కడైతే చూపించేశారు. ఇక విత్డ్రాల్లో మనకు కొత్తగా ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ బైనాన్స్ అనేది మనం ఆల్రెడీ సెలెక్ట్ అనేది చేసుకున్నారు కాబట్టి లేకపోతే బైబిట్ లేకపోతే OKX అయితే ఉంటుంది. నేను బైనాన్స్ అనేది సెలెక్ట్ చేశాను కాబట్టి మరలా నేను బైనాన్స్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు బైనాన్స్కి సంబంధించి కన్ఫర్మేషన్ డిక్లైన్ అనేది వచ్చింది కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే token will be deposited to Binance అనేది ఇచ్చేసారు. అంటే మనకు ఓకే అనేది అయితే అయిపోవడం జరిగింది. ఇక మనకు మిగిలింది ఏంటంటే సెప్టెంబర్ 26వ తేదీన డిపాజిట్ మాత్రమే మనకు కన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ చూడండి మళ్ళీ your token will be deposited to Binance అంటే 2948 కాయిన్స్ అనేది నాకు హ్యామ్స్టర్ కాయిన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు ఏదైతే ఇచ్చారో అంటే ఈ యొక్క టోకన్స్లో మనకు 2948 కాయిన్స్ అనేది ఇక్కడ అన్క్లెయిమ్డ్ ఉంది కదా. ఈ యొక్క అన్క్లెయిమ్డ్కి సంబంధించి ఏదైతే ఇక్కడ కాయిన్స్ అనేది చూపిస్తున్నాయో ఈ యొక్క కాయిన్సే మనకు ఇక్కడ విత్డ్రాల్కి అయితే రాబోతున్నాయి. మనకు అక్కడ ఏదైతే ఈ యొక్క సెకండ్ సీజన్ కోసం వెయిట్ చేస్తున్న కాయిన్స్ ఉన్నాయో ఈ నెక్స్ట్ అన్లాక్ అని ఉంది కదా, ఈ యొక్క కాయిన్స్ మాత్రం మీకు అన్లాక్ అనేది అంటే క్లెయిమ్ అయితే కాదు, మీకు అకౌంట్కి అయితే రావు. ఎందుకంటే మనకు సీజన్ 2లో మాత్రమే ఈ యొక్క కాయిన్స్ మనం అయితే విత్డ్రా చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన ఒక కాయిన్ వాల్యూ అనేది దాదాపుగా చాలా అంటే చాలా తగ్గిపోయింది కాబట్టి ఈ యొక్క సీజన్లో ఎంతవరకు గేమ్స్ అనేది ఆడారో ఈ యొక్క గేమ్స్ అనేది ఆడేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క అమౌంట్ ఏదైతే వచ్చిందో ఈ యొక్క అమౌంట్ అనేది విత్డ్రాల్ అనేది చేసేసుకొని చాలా వరకు గేమ్ అనేది స్టాప్ చేస్తారన్న ఉద్దేశంతో వారు కొంత అమౌంట్ అనేది హోల్డ్లో పెట్టారు. ఒకవేళ వారు అన్ఇన్స్టాల్ అనేది చేసేసినా కూడా వారికి లాస్ అయితే రాదు కాబట్టి ఈ యొక్క కాయిన్స్ కోసమైనా మరలా గేమ్ అనేది ఆడతారనే ఉద్దేశంతో వారు కొన్ని కాయిన్స్ అనేది హోల్డ్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు విత్డ్రాల్లో ఇక్కడ బైనాన్స్లో నాకు సంబంధించి ఇక్కడ ఏదైతే ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన కాయిన్స్ అనేది ఉన్నాయో ఇవి మాత్రమే మనకైతే రాబోతున్నాయి. అయితే ఇక్కడ మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనకు కాయిన్స్ అనేది ఇచ్చేసారు కదా, ఈ యొక్క కాయిన్స్కి సంబంధించి మనకు ఎంత డబ్బులు వస్తాయనే దానికి సంబంధించి మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. నేను కూడా కన్ఫ్యూజ్ అయితే అయ్యాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ ఇక్కడ టోకన్స్ దగ్గర ఏం చేశారంటే టోటల్ అనేది ఇచ్చేసి డాలర్ సింబల్ ఇచ్చి హ్యామ్స్టర్ అనేది ఇచ్చేశారు. నేనేమనుకున్నా అంటే ముందుగా $3,341 ఇచ్చేస్తారేమో అనుకున్నా. తర్వాత కింద చూసినట్లయితే ఇక్కడ నాకు ఇక్కడ ప్రతి దానికి సంబంధించి ముందుగా ఇక్కడ కాయిన్కి సంబంధించిన లోగో అనేది ఇచ్చారు. అంటే ఇవి కాయిన్సే కాకపోతే ఇక్కడ డాలర్స్ అనేది మెన్షన్ చేశారు అని అప్పుడు నేనైతే అనుకోవడం జరిగింది. తర్వాత విత్డ్రాలోకి వచ్చేసి ఇక్కడ బైనాన్స్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఏం చేశారంటే మరలా ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన కాయిన్ యొక్క లోగో అనేది ఇచ్చేసి ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఇచ్చి ఇక్కడ మరలా హ్యామ్స్టర్ అనేది ఇచ్చి డాలర్ వాల్యూ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన కాయిన్ యొక్క వాల్యూ అనేది ప్రీ మార్కెట్లో ఎంత ఉందంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
అయితే ఇది నేను మనకు బైనాన్స్లో అయితే రావట్లేదు, బైబిట్లో అయితే వస్తుంది కాబట్టి ఇప్పుడు చూద్దాం నాకు దగ్గర ఎన్ని కాయిన్స్ అనేది ఉన్నాయంటే 2948 కాయిన్స్ అనేది ఉన్నాయి. 2948 కాయిన్స్ అనేది ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఒక హ్యామ్స్టర్ యొక్క ప్రీ మార్కెట్ యొక్క కాయిన్ వాల్యూ ఎంత ఉందంటే 0.05 పైన ఉంది. అంటే 0.05 నుంచి 9 లోపల ఉంది. నేను యావరేజ్గా 7 అనేది వేయడం జరిగింది. అంటే నాకు టోటల్గా $206 వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అంటే $206 అంటే $206 అంటే దాదాపుగా 17,196 రూపాయలు. అంటే ఇది నేను అనుకుంటున్న ఎస్టిమేషను. మనకు వాళ్ళు ఏదైనా సరే చేంజెస్ అనేది చేసి కాయిన్ వాల్యూ కనుక అంటే ఇది ప్రీ మార్కెట్లో మనం అనుకున్న దానికన్నా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే యావరేజ్గా 0.07 అనేది హ్యామ్స్టర్ కాయిన్ యొక్క వాల్యూ అనేది ప్రస్తుతం ప్రీ మార్కెట్లో రన్ అనేది అవుతుంది. ఒకవేళ వాళ్ళు ఏదైనా సరే ఈ యొక్క కాయిన్ వాల్యూ అనేది ఉదాహరణకు ఇక్కడ 1 అనేది పెట్టినా కూడా మనకు $2,947 రావచ్చు. లేకపోతే ఇక్కడ 2 పెట్టినా మనకు ఎక్కువ కాయిన్స్ అనేది రావచ్చు. లేదా యావరేజ్గా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే 2947 ఉందో దీన్ని టోటల్గా డాలర్లో కనుక ఇచ్చినా మనకు ఎంతో కొంత అమౌంట్ అనేది మనకైతే వచ్చేదానికైతే ఛాన్స్ ఉంది. మనకు వీలైనంత వరకు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రీ మార్కెట్లో ఉన్న వాల్యూ ప్రకారం 0.05 నుంచి 7 మధ్యలో ఉంటుందనేది చెప్తున్నారు. నేను యావరేజ్గా 7 అనేది వేశాను. $207 వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అయితే వాళ్ళు ప్రస్తుతానికి ఇంకా కూడా కొంత సస్పెన్స్లు అయితే పెట్టడం జరిగింది. ఒక కాయిన్ వాల్యూ అనేది ఎంత మెన్షన్ చేస్తారో అనే దానికి సంబంధించి వాళ్ళైతే ప్రస్తుతానికి ఇంకా సస్పెన్స్లు అయితే పెట్టారు. మనకు 26వ తేదీ వరకు దీనికి సంబంధించిన కాయిన్ వాల్యూ అనేది అయితే రిలీజ్ అనేది మనకైతే కాదు. ప్రస్తుతం ప్రీ మార్కెట్లో ఉన్న డీటెయిల్స్ ఆధారంగా ఒక కాయిన్ వాల్యూ 0.06 0.05 నుంచి 9 మధ్యలో ఉంటుందని కొంతమంది అయితే చెప్తున్నారు. దీనిని బట్టి నేనైతే చెప్పడం జరిగింది. ఒకవేళ మనకి ఇంకా ఏదైనా సరే ఈ యొక్క టోకెన్ బేస్ చేసుకుని ఇంకా కొంత అమౌంట్ అనేది ఎక్కువ ఇచ్చినా కూడా మనకు సంబంధించి కొంత ప్రాఫిట్ అనేది అయితే ఉండొచ్చు. ఒకవేళ దీనికి సంబంధించి వాళ్ళు ఇంకా కనుక తగ్గించినట్లయితే మాత్రం ఈ యొక్క గేమ్ అనేది అయితే పూర్తిగా నేనైతే తొలగించేస్తాను. ఒకవేళ మనకు ఈ యొక్క కాయిన్కి సంబంధించి టోటల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే 0.07 ఇచ్చారు కాబట్టి ఇంకా ఏదైనా సరే ఒక 0 కనుక పెంచినట్లయితే టోటల్గా $20 వచ్చేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇలా కనుక వచ్చినట్లయితే అందరూ దాదాపుగా ఈ యొక్క టోటల్ హ్యామ్స్టర్ గేమ్ మొత్తాన్ని అయితే అన్ఇన్స్టాల్ చేయడంతో పాటు ఈ యొక్క గేమ్కి సంబంధించి ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా సస్పెండ్ అనేది అంటే రిపోర్ట్లోకి అయితే కొట్టడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ఈ యొక్క టోటల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క హ్యామ్స్టర్ గేమ్కి సంబంధించి టోటల్గా 102 బిలియన్ సంబంధించిన యూజర్స్ అయితే ఇందులో పార్టిసిపేట్ అయితే చేస్తున్నారు. కాబట్టి వీరందరూ ఒక్కసారిగా ఈ యొక్క గేమ్ని అయితే అన్ఇన్స్టాల్ చేసేయడంతో పాటు ఇక్కడ ఈ యొక్క గేమ్కి సంబంధించి రిపోర్ట్ అనేది కొట్టడం లేదా డిలీట్ బ్లాక్ అనేది అయితే చేసేస్తారు. నాకు తెలిసినంత వరకు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రస్తుతం త్వరలోనే మనకు ఈ యొక్క గేమ్కి సంబంధించి ప్లాట్ఫామ్ అనేది అంటే ఈ యొక్క గేమ్, ఈ యొక్క హ్యామ్స్టర్ గేమ్ని టోటల్గా వాళ్ళు ఏం చేస్తున్నారంటే నాకు తెలిసినంత వరకు వాళ్ళు కొంత అమౌంట్ అనేది ఎక్కువ ఇచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే వారు ఇన్ని రోజులు ఈ యొక్క కాయిన్స్కి సంబంధించి ఎంత ప్రాఫిట్ అనేది పెట్టుకుని మన కనుక వాళ్ళు ఏదైనా సరే చేసినట్లయితే వారే లాస్ అనేది అవుతారు కాబట్టి. అలాగే మనకు టోటల్గా ఈ యొక్క హ్యామ్స్టర్ గేమ్ మొత్తాన్ని వారు గేమింగ్ ప్లాట్ఫామ్గా తీసుకురాబోతున్నారు. ఇక్కడ చూడండి, టోటల్గా గేమ్స్ అయితే తీసుకొచ్చారు. అలాగే మనకు కాయిన్స్ అనేది తీసేసి డైమండ్లోకి పెడుతున్నారు కాబట్టి ఇంకా వారు ఏదైనా సరే కొత్తగా అయితే ఆలోచిస్తున్నారు కాబట్టి ఫస్ట్ సీజన్లో మాత్రం కొంత ఎక్కువ డబ్బులు ఇచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. లేదా సెకండ్ సీజన్లో కొంత తగ్గించుకోవచ్చు. ఫస్ట్ సీజన్లో తక్కువ ఇచ్చి సెకండ్ సీజన్లో ఎక్కువ ఇచ్చినా కూడా వారే లాస్ అవుతారు కాబట్టి మొదటి సీజన్లోనే మనకు ఎక్కువ అమౌంట్ అనేది ఇచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. సెకండ్ సీజన్లో మాత్రం కొంత ఏదైనా సరే మిస్టేక్స్ అనేది అంటే కొంత తగ్గించుకునేదానికైతే వారైతే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఇది. మనకు మరొక అప్డేట్ గురించి త్వరలోనే మీకు ఈ యొక్క గేమ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. అలాగే దీంతో పాటుగా మనకు నేను బైనాన్స్ అకౌంట్ కూడా చెక్ చేయడం జరిగింది. బైనాన్స్ అకౌంట్స్లోకి ఇంకా ఈ యొక్క డీటెయిల్స్ అయితే అంటే ఇక్కడ అమౌంట్ అనేది ఇంకా యాడ్ అనేది అయితే కాలేదు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు ఈ యొక్క హ్యామ్స్టర్ గేమ్కి సంబంధించి ఎన్ని కాయిన్స్ అనేది మీకు వచ్చాయో తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో మీరైతే కామెంట్ చేయండి.